Hi friends, welcome to my channel. ఈరోజు తెలంగాణ రెసిపీ బొబ్బరి గుడాలు. వీటిని అలసందలని కూడా అంటారు. ఇది హెల్తీకి చాలా మంచిది, పిల్లలకైనా పెద్దలకైనా. ముందుగా ఒక కప్పు అలసందలు తీసుకున్నాను. ఇది కుక్కర్లో వేసుకొని ఒక 2-3 సార్లు బాగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత ఇందులోకి ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక 3 గంటల సేపు నానబెట్టుకోండి. ఇవి నానిన తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపటలు అయిన తర్వాత ఇందులోకి ఒక 5 లేదా 6 వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచి వేసుకోండి. ఇందులోకి ఒక 6 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి ఇవి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సేపు మగ్గిపోవాలి. ఇవి ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం బొబ్బర్లను ఉడికించేటప్పుడు కూడా వేసాము, ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఈ విధంగా కలిపిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బొబ్బర్లను వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఆయిల్ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి గుడాలు రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.